Hi hello friends, good morning. ఏంటి వీడియో ఏం స్పెషల్ అనుకుంటున్నారా? మేము హైదరాబాద్ టు రాయచూర్కి ఫంక్షన్ కని వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో హైదరాబాద్ నుంచి రాయచూర్ వరకు బస్సులో వచ్చాము. ఇక్కడ ఏమీ బండులు దొరుకుతలేవని మా మరిది వాళ్ళకి ఫోన్ చేస్తే వచ్చారండి. ఇదిగోండి మా పెద్ద కొడుకు, ఈయన నా మరిది, ఈయన చిన్న కొడుకు, ఈయన నా మేనల్లుడండి. సో ఇంకొకటి వెనకాల ఇంకొక బండి కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే కొంచెం గద్వాల నుండి ఇంకొక ఊరుకు వెళ్ళాలండి. దాని పేరు నాకు అంతగానం రాదు చెప్పటానికి. అందుకని మేము గద్వాల్లో దిగి ఫోన్ చేస్తే మా చెల్లె కొడుకు అండ్ అలాగే మా మరిది వాళ్ళు వచ్చారండి మమ్మల్ని తీసుకువెళ్ళటానికి. ఇక్కడ పొలాలు గట్టా చాలా మంచిగా అనిపించింది. చల్లగా గాలి కూడా వేస్తుంది. చూడండి బండి కూడా వచ్చేసింది. సో అందులో 5 మెంబర్స్, ఇందులో 4 మెంబర్స్, కాదండి ఇందులో 5 మెంబర్స్, అందులో 5 మెంబర్స్, టోటల్గా 10 మెంబర్స్ వెళ్తున్నాం ఒక బండిలోనే. అండ్ అలాగే ఒక చిన్న వీడియో తీయాలి అనిపించింది, తీసి నేను మళ్ళీ దావత్కి వెళ్ళి కలుస్తానండి.